అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఒకరోజు శివపార్వతులు ఇద్దరూ కైలాసంలో ఏకాంతంగా ఉన్న సమయంలో పార్వతీదేవి శివునితో ఇలా అంటుంది. హే నాథ, నా మనసులో ఒక ప్రశ్న ఉంది. దానికి జవాబు తెలుసుకోవాలని నేనెంతో ఉత్సాహంతో ఎదురుచూస్తూ ఉన్నాను అంటుంది. అప్పుడు శివుడు పార్వతితో, హే దేవి, అడుగు, నీ ప్రశ్న ఎటువంటిదైనా నేను నీకు తప్పక సమాధానం చెప్తాను, చింతించకు అని ప్రేమగా అడిగాడు. అప్పుడు పార్వతీమాత శివునితో, హే దేవా, మానవులు దేనివల్ల వారు వారి నుదుట రాతను మార్చుకోగలుగుతారు? ఒకవేళ వాళ్ళ జీవితంలో దుఃఖాన్ని కూడా సంతోషంగా వాళ్ళు మార్చుకోగలుగుతారా? మానవులు ఎంత కష్టపడ్డా కానీ వాళ్ళు ఫలితం పొందలేక బాధపడుతూ అలాగే కూర్చుంటారా? లేకపోతే వాళ్ళ నుదిటి రాతని వాళ్ళే మార్చుకోగలిగే శక్తి వాళ్ళకు ఉందా అని అడుగుతుంది పార్వతీమాత. అప్పుడు శివుడు గంభీర స్వరంతో ఇలా అంటాడు. పార్వతీదేవి, నువ్వు ఈరోజు అడిగిన ప్రశ్న మానవులకి ఎంతో ఉపయోగపడుతుంది. ఈ కథను వినడం ద్వారా వారు వాళ్ళ తలరాతని కూడా మార్చుకోగలుగుతారు అంటారు శివుడు. ఈ కథను నువ్వు శ్రద్ధగా విను, నీ ప్రతి ప్రశ్నకు జవాబు ఈ కథలో ఉంది అంటాడు శివుడు. పార్వతీదేవి నవ్వుతూ, సరే నాథా, నేను ఈ కథను ఎంతో శ్రద్ధాభక్తులతో వింటాను, వివరించి చెప్పండి అని అంటుంది పార్వతీదేవి. అప్పుడు శివుడు పార్వతితో ఈ కథ చెప్పడం మొదలు పెడతాడు. హే ప్రియ పార్వతి, ఒకరోజు విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఇద్దరూ కలిసి వైకుంఠం నుండి భూభ్రమణం చేసి వద్దామని బయలుదేరుతారు. వారిద్దరూ భూమిపైన ఒక సుందరమైన అడవిలోనికి చేరుకుంటారు. అక్కడ వాళ్ళకి ఒక అందమైన జంట ఏడుస్తూ బాధపడుతూ దీనస్థితిలో కనిపిస్తారు. విష్ణుమూర్తి లక్ష్మీదేవి మారువేషంలో వారిద్దరి దగ్గరికి వస్తారు. హే మానవుడా, నీకు ఏమి అయ్యింది? నువ్వు ఎందుకు చింతిస్తున్నావు అని అడుగుతాడు విష్ణుమూర్తి. అప్పుడు అతను దీనంగా, నేను కష్టాల్లో ఉన్నాను స్వామి. ఇక్కడికి దగ్గరలో ఉన్న గ్రామంలో నేను నివసిస్తూ ఉంటాను. నాది ఒక వ్యాపారం ఉండేది. నేను ఏ వ్యాపారం చేసినా అది నష్టాన్నే ఇస్తుంది. నా శ్రమ మొత్తం వృధా అవుతుంది. నేను నా భార్య నగలని అమ్మి వాటితో వచ్చిన డబ్బును కూడా వ్యాపారంలో పెట్టాను. నాకు అది కూడా నష్టమే వచ్చింది. మా ఇల్లు కూడా తాకట్టులోనే ఉంది. నేను నష్టజాతకుణ్ణి అని నా వాళ్ళు కూడా నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారు స్వామి అని అంటాడు. అప్పుడు నాకు ఇంకా ఇలా అనిపిస్తుంది, నా తలరాతనే బాగా లేదేమోనని. అందుకేనేమో నాకు ఎటువంటి వ్యాపారం చేసినా పని చేసినా కలిసి రావడం లేదు. దానికోసమే నేను ఆత్మహత్య చేసుకోవాలని కూడా అనుకున్నాను. అయితే అప్పుడు మారువేషంలో ఉన్న విష్ణుమూర్తి అంటాడు, అరే అలా చేయడం ఎంత పాపం, దానివల్ల నీకు ఏమి ప్రయోజనం లేదు సరికదా, నీకు ఇంకా ఒదిగేది కూడా ఏమీ లేదు. నీ తలరాతని నువ్వే మార్చుకోలేవా అని అడుగుతాడు.
అప్పుడు ఆ వ్యాపారి, స్వామి, నేను వ్యాపారానికి ముందు ఒక రైతుగా ఉండేవాణ్ణి. నేను చేనులో విత్తనాలు వేసినప్పుడు వాన ఎక్కువగా రావడం లేదా వాన పూర్తిగా రాకపోవడం వల్ల నాకు నష్టం వచ్చేది. ఇవన్నీ కారణాల వల్ల అలసిపోయిన నేను రైతుగా కాకుండా వ్యాపారిగానైనా ఉందామని వ్యాపారంలోనికి వచ్చాను. కానీ అది కూడా నాకు నష్టాన్ని ఇవ్వసాగింది. కానీ నా దగ్గర వ్యాపారం మొదలు పెట్టడానికి డబ్బులు లేనందున నా భార్య నగలను తాకట్టు పెట్టి వచ్చిన డబ్బులతో వ్యాపారం మొదలుపెట్టాను. వ్యాపారం సరిగ్గా నడవలేదు. అప్పుడు నా వాళ్ళు నాకు తోడుగా ఉన్నారు. కానీ ఎలాగైతే నాకు రోజు రోజుకి వ్యాపారం నష్టం రాసాగిందో నా వాళ్ళు పూర్తిగా నన్ను వదిలి వెళ్ళిపోయారు. నేను నా వాళ్ళ కోసమే ఇదంతా చేస్తున్నాను. కానీ వాళ్ళు నన్ను తప్పుపట్టి నన్ను నిందించేవారు. పైగా నాకు ఒక స్నేహితుడు ఉన్నాడు. అతను నాతో పాటే, అంటే మేమిద్దరం కలిసి ఒకేసారి వ్యాపారం మొదలుపెట్టాము. కానీ నేను పూర్తిగా నష్టపోయాను. అతను మాత్రం మంచిగా లాభాలలో ఉన్నాడు. అతను రోజు మా ఇంటికి వచ్చి వచ్చినప్పుడల్లా అతని గొప్పతనం చెబుతూ ఉండేవాడు. అది విని మా ఇంటి వాళ్ళు నన్ను ఇంకా అసహించుకునేవారు. నీకు అసలు వ్యాపారం చేయరాదు, నీ స్నేహితుడిని చూసి నేర్చుకో, ఈ విధంగా నన్ను నిందించేవారు. స్వామి, నాకు ఇవన్నీ మాటలు వినడం వల్ల నేను నిజంగానే నష్టజాతకుణ్ణి అని అనిపిస్తుంది. అందుకే నాకు అనిపిస్తుంది స్వామి, నేను ఇక నా జీవితం అంతం చేసుకుందామని నా భార్యతో కలిసి నేను ఇక్కడికి వచ్చాను. కానీ నేను ఆ ధైర్యం కూడా చేయలేకపోయాను. అందుకే మేమిద్దరం ఇక్కడ కూర్చొని బాధపడుతున్నాము, ఏమీ చేయలేని స్థితిలో ఉన్నాము అంటాడు. విష్ణుమూర్తికి ఆ మాటలు ఎంతో బాధని కలిగించాయి. అప్పుడు విష్ణుమూర్తి అతనితో అంటాడు, ఓహో, ఇదన్నట్లు నీ సమస్య అని అడుగుతాడు. అప్పుడు వ్యాపారి, హే స్వామి, ఒకటైతే నా పరిస్థితి ఇలా ఉంది. పైగా నా స్నేహితుని మాటలు నన్ను ఇంకా బాధిస్తున్నాయి. ఈ సమయంలో నేను ఏమీ చేయలేను, ఏమి చేయాలో అర్థమూ అవతలేదు. అందుకే నేను నా భార్య ఇక్కడ వచ్చి కూర్చున్నాము అని అంటాడు. అప్పుడు విష్ణుమూర్తి, నువ్వు నీ స్నేహితుడి మాటలకి బాధపడుతున్నావా అని అడుగుతాడు. అవును స్వామి, నేను నిజంగానే ఆ మాటలకి బాధపడుతున్నాను అంటాడు. అప్పుడు విష్ణుమూర్తి అడుగుతాడు, నువ్వు ఎందుకు చింతిస్తున్నావో నాతో చెప్పు. నువ్వు వ్యాపారంలో నష్టపోయినందుకు చింతిస్తున్నావా, లేదా నీ స్నేహితుడు లాభాల్లో ఉన్నాడని చింతిస్తున్నావా అని అడుగుతాడు. అప్పుడు అతను, నేను నా స్నేహితుడు లాభాల్లో ఉన్నాడని చింతిస్తున్నాను స్వామి అంటాడు ఆ వ్యాపారి. అప్పుడు విష్ణుమూర్తి, ఆహా, అయితే నేనేం చేయలేను అని అక్కడి నుండి వెళ్ళిపోతున్నాడు. అప్పుడు ఆ వ్యాపారి, స్వామి, నన్ను వదిలి వెళ్ళకండి, మిమ్మల్ని చూస్తే మీరు ఒక గొప్ప స్వామిలా అనిపిస్తున్నారు. నాకు ఏదైనా ఉపాయం చెప్పండి స్వామి, దయచేసి నన్ను ఈ స్థితిలో వదిలి వెళ్ళకండి అని వేడుకున్నాడు. అప్పుడు విష్ణుమూర్తి ఆ వ్యాపారితో అంటాడు, నేను చెప్పబోయే మాటలు గుర్తుంచుకో.
మనం ఎప్పుడైతే ఇతరులపై ఆశపడడం లేక ఏదైనా సహాయం కోసం ఎదురు చూస్తూ ఉండడం, మన వద్దకు ఎవరైనా వచ్చి సహాయం చేస్తారేమో అని ఆశపడడం వల్ల మనకి అది దొరకనప్పుడు మనం చాలా బాధపడతాం. మన ఆశ నిరాశ అవుతుంది. అప్పుడు మనం మనల్ని కోల్పోయిన వాళ్ళం అవుతాము. అందుకని నువ్వు నీ పైన నమ్మకం పెట్టుకో, నువ్వు చేసే పనిపైన నమ్మకం పెట్టుకో, దానివల్ల లాభం తప్పక వస్తుంది. నీ శ్రమ పైన నువ్వు ఆధారపడు అని చెప్తాడు. ఎప్పుడైనా మనిషి తాను చేసే పనిని నమ్మి ఆ పనిపై పూర్తి శ్రద్ధ, శ్రమను, సమయాన్ని కేటాయించినట్లయితే తప్పక ఆ పని మనకి తిరిగి లాభాన్ని ఇస్తుంది. అయితే దీనివల్ల మన తలరాతని మనం మార్చుకోగలిగిన వాళ్ళం అవుతాము. మన కాళ్ళ మీద మనం నిలబడిన వాళ్ళం అవుతాము. ఇంకొకరిపై ఆశ పెట్టుకోవద్దు, మనపై మనం ఆశ పెట్టుకోవాలి. మన తలరాతని మనమే మార్చుకోగలగాలి అని అంటాడు విష్ణుమూర్తి. ఇంకో విషయం వ్యాపారి, నీకు అనిపిస్తుంది నీ స్నేహితుడు నిన్ను బాధ పెట్టడానికి మీ ఇంటికి రోజు వస్తున్నాడు, అతని యొక్క వ్యాపారంలో విజయాలని ఏ విధంగా విజయం సాధిస్తున్నాడు అని గొప్పతనాన్ని చాటి చెప్తున్నాడు అని నువ్వు ఆలోచిస్తున్నావు. కానీ అతను వ్యాపారం ఏ విధంగా చేయాలి, నేను ఏ విధంగా వ్యాపారం చేయడం వల్ల నాకు లాభం వస్తుంది, వ్యాపారంలోని లోటుపాట్లను నీకు చెప్పకనే చెబుతున్నాడు అనే విషయాన్ని నువ్వు గ్రహించు. ప్రతి మనిషి మాట్లాడేటప్పుడు వాళ్ళలో ఉన్న మంచి అభిప్రాయాలని గ్రహించు. నువ్వు అనుకున్నట్లు ఆయన నీ మీద విమర్శించడానికో నిన్ను ఈర్ష్య పెట్టడానికే వచ్చాడనుకుంటే నువ్వు దానిని సవాలుగా తీసుకొని నేను ఇది కాదు ఇది అని నిరూపించుకో. నిన్ను నిన్ను నువ్వు ప్రశ్నించుకో, ఎక్కడ లోట్లు జరుగుతున్నాయని విచారించుకో. తర్వాత నీ వ్యాపారం పైన నువ్వు పూర్తిగా శ్రద్ధను, శ్రమను, మనసును, సమయాన్ని కేటాయించు. నీకు తప్పక ఫలితం లభిస్తుంది
అని విష్ణుమూర్తి ఆ వ్యాపారితో చెప్పి ఒక కాగితాన్ని మడిచి ఆ వ్యాపారికి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ కాగితాన్ని నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు తెరవకూడదు. నీకు ఎప్పుడైతే వ్యాపారంలో నష్టం వచ్చినప్పుడు నువ్వు ఈ కాగితాన్ని తెరిచి చూస్తే నీకు జవాబు లభిస్తుంది అని ఆ కాగితాన్ని ఆ వ్యాపారికి ఇచ్చి విష్ణుమూర్తి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అయితే ఆ వ్యాపారి తిరిగి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆనందంగా వ్యాపారం చేయసాగాడు. ఆయనకి ఎంతో లాభం వచ్చింది. ఒకానొక సమయంలో అతనికి నష్టం వచ్చింది. అప్పుడు విష్ణుమూర్తి ఇచ్చిన ఆ కాగితాన్ని తెరిచి చూస్తాడు ఆ వ్యాపారి. ఆ కాగితంలో ఏముంటుందంటే, ఈ సమయం ఎప్పటికీ ఇలాగే ఉండదు అని. అప్పుడు ఆ వ్యాపారి నవ్వి తిరిగి మళ్ళీ శ్రమించి తనకు లాభాన్ని చేర్చుకుంటాడు. అంటే సమయం అనేది ఎప్పుడూ ఒకేలాగుండదు. ఈరోజు నవ్వొచ్చు, రేపు ఇంకా నవ్వొచ్చు. ఈరోజు బాధపడితే రేపు ఇంకా ఎంతో సంతోషంగా ఉండొచ్చు. అందుకని సమయాన్ని మన చేతిలో ఉంచుకోవాలనేది ఆ వ్యాపారికి విష్ణుమూర్తి చెప్పిన సందేశం. అర్థమైందా పార్వతీదేవి, మానవులు ఏ విధంగా తన తలరాతను మార్చుకోవచ్చు అనేది విష్ణుమూర్తి ఆ వ్యాపారితో చెప్పిన తీరు ఎంత బాగుందో కదా అని పార్వతీదేవితో శివుడు అంటాడు. అప్పుడు పార్వతీదేవి, అవును నాదా, నాకు పూర్తిగా అర్థమయ్యింది మానవులు తన తలరాతని ఎలా మార్చుకోవాలి అనేది. ఇదండి ఇవాల్టి శివపార్వతుల యొక్క కథ. మానవులు ఏ విధంగా జీవించాలి, మానవులు వాళ్ళ వాళ్ళ జీవితంలో ఏ విధంగా సఫలీకృతం అవ్వాలి అనేది మనకి విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, శివపార్వతుల ద్వారా తెలిసిన ఎంతో విశేషమైన కథ. మీకు నచ్చినట్లయితే please like, share and comment my channel. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీ మాత్రే నమః. జై శ్రీరామ్.